గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో దేవగురువైన బృహస్పతి, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మంచి నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టండి. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా మేలు కలుగుతుంది. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మనోధైర్యం సర్వప్రధానం. దేనికి వెనకడుగు వేయొద్దు. కొన్ని పనులు చేతిదాకా వచ్చి ఆగుతాయి. ఏ పని చేస్తున్నా అందులో ఒకటికి రెండు సార్లు పునః ఆలోచించాలి. సమయస్ఫూర్తితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. విజయం లభిస్తుంది. కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ నిజాయితీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. త్వరగా ఆటంకాల నుండి బయటపడతారు. బుద్ధిబలంతో వ్యవహరిస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడి వ్యాపారంలో విజయాలను సాధిస్తారు. తోటివారి నుండి మంచి సలహాలు తీసుకొని ముందుకు సాగితే ఏ ఇబ్బంది ఉండదు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. సమిష్టి కృషి శక్తినిస్తుంది. శాంతంగా ఉంటూ సున్నితంగా సంభాషించండి, శాంతి లభిస్తుంది.
ఏ స్తోత్రాన్ని ఈ రాశి వారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనసారా స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తూ దర్శనం చేయండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
అష్టమంలో బుధుడు ఉన్నాడు. బుధప్రీతిగా పెసలు దానం చేయండి.